జై చంద్రబాబు, జై లోకేష్ బాబు. ఈరోజు ఇక్కడ వంట వార్పు కార్యక్రమం ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు నిరసనగా ఇవాళ ప్రతి ఈ యొక్క 13 జిల్లాల్లో ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వంట వార్పు కార్యక్రమం చేయటానికి తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జరుపుతుంది. ప్రజలందరూ గమనించాలి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది. ఆ రోజు లైట్లు తీసేసి తలుపులు మూసేసి 9 లక్షల మంది ప్రజానీకానికి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ నిలువున విడదీసి ఆంధ్రప్రదేశ్ ను తెలంగాణగా రెండు రాష్ట్రాలుగా చేసి ఆంధ్రప్రదేశ్ 16 కోట్ల లోటు బడ్జెట్, 16,000 కోట్ల లోటు బడ్జెట్ కల్పించి చీకట్లో నిలబెట్టి రాష్ట్ర రాజధాని లేకుండా చేసినటువంటి ఘనత ఆ రోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ వారు కానీ కాంగ్రెస్ పార్టీ వారు కానీ చేశారు. అదే మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2014లో వచ్చి ఈ యొక్క రాష్ట్రానికి మరి ఒక దర్శక నిర్మాతలాగా దార్శనికతకు పేరు మారిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలి, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజలకి న్యాయం జరగాలి, వీళ్ళకి రాజధాని కావాలి, మంచి జరగాలని చెప్పేసి ఆ యొక్క దార్శనికతకు మారిపోయినటువంటి 72 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఆ చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు రోజుకుంటే 20 గంటలు పనిచేసినటువంటి చరిత్ర కలిగినటువంటి ఏకైక నాయకుడు, దేశంలోనూ ప్రపంచ దేశాల్లోనూ కూడా ఏకైక రాజకీయ నాయకుడు అని చెప్పేసి ఈ సభాముఖంగా ఘంటాపథంగా చెప్పగలను. ఎందుకనంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఏ రాజకీయ నాయకుడైనా ఇన్ని సంవత్సరాలు పనిచేసిన వ్యక్తుల్లో ఎవరైనా సరే ఆ 72 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు రోజుంటే 20 గంటలు పనిచేసిన వ్యక్తులు ఎవరైనా ముందుకొచ్చి నేను చేస్తానని చెప్తున్నారండి. ఏ యొక్క ప్రభుత్వం కానీ ఏ యొక్క రాజకీయ పార్టీ కానీ చేయరా. అట్లా ఈ యొక్క రాజధాని అమరావతి ఇక్కడ ఉండేదానికి అనేక వనరుల కోసం నానా విధాలుగా అనేక విజ్ఞాపన విద్యుత్ విసులైనటువంటి వ్యక్తులందరినీ కూడా పరిశీలించి రాష్ట్రానికి నడిబడ్డునున్నటువంటి యొక్క అమరావతిని ఇక్కడ మనకు అందుబాటులో అమరావతి ఉంచేస్తే మనకు అందుబాటులో కాదు, 13 జిల్లాలకి అందుబాటులో ఉండే విధంగా అటు 6 జిల్లాలు, ఇటు 6 జిల్లాలు, అటు 84 మంది ఎంపీలు, ఇటు 74 మంది ఎంపీలు, అటు 2,65,00,000 మంది, ఇటు 2,35,00,000 మంది ప్రజా జీవనానికి అందుబాటులో ఉండి, అటు 12 మంది ఎంపీలు, ఇటు 12 మంది ఎంపీలు, అటు 600 కిలోమీటర్లు, ఇటు 600 కిలోమీటర్లకు అందుబాటులో ఉన్నటువంటి అన్ని వసతులు గల రోడ్డు, రైలు, విమాన సౌకర్యం, నీటి సౌకర్యం, ముఖ్యంగా రాజధాని కావాల్సిన కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ నివాసాలు ఉండాలి. దానికి కావాల్సిన నీటి సౌకర్యం మనకు అందుబాటులో ఉంది. ఇదంతా కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఆ విధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క రాష్ట్రాన్ని తీర్చిదిద్ది లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా లోటు నుంచి కోలుకుని ఇంటి వస్తువులు 13 జిల్లాల్లో పెట్టని పరిశ్రమ లేదు, పెట్టని అభివృద్ధి లేదు. ఎవరైనా దమ్మున్నవాడు ఎవరైనా సరే వచ్చి ఈ సభాముఖంగా చెప్పండి, ఇక్కడ ఈ రాష్ట్రం ఈ జిల్లాలో ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమి పెట్టలేదు అని చెప్పండి. 13 జిల్లాల్లో కూడా 13 రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు జరిపి అన్ని జిల్లాల్లో కూడా పరిశ్రమలు అభివృద్ధి చేయడం జరిగింది. మరి అలాంటి అభివృద్ధి 5 సంవత్సరాల్లో చేసి చూపించినటువంటి ఘనత ఆ చంద్రబాబు నాయుడుకి ఒక్కడికే దక్కింది. మరి వాళ్ళ తర్వాత ఆ రోజు శాసనసభలో మీరు పెద్దగా గొప్పలుగా చెప్తున్నటువంటి వాళ్ళు వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు చేస్తున్నది ఏంటో ప్రజలందరూ కూడా కళ్ళకు కట్టేట్టుగా చూపించారు. ఇసుక రావడంతోనే నేను 6 నెలల్లో బ్రహ్మాండం వంటి ముఖ్యమంత్రిని, బ్రహ్మాండం వంటి దోపిడీదారుని నన్ను నిరూపించుకుంటానని చెప్పేసి ఆ దోపిడీదారుతనానికి ఆయన తలకి కృత్రిమ ఇసుక సృష్టించి దాదాపుగా వందల మంది కార్మికులు చనిపోవడానికి కారణభూతులయ్యారు. అదేవిధంగా ఆ వృత్తుల మీద ఆధారపడేటువంటి 29 వృత్తుల వారిని కూడా అనేక విధాలుగా దెబ్బతీశారు. ఇవాళ వరకు కూడా కోలుకోని పరిస్థితి. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి కార్మికుడు కూడా ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అన్నొచ్చాడు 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 అని ఆ రోజు ఎగిరెగిరి గంతులేసి ఓట్లేసే మనం అందరం కూడా. ఇవాళ అన్నొచ్చి ఏం చేశాడు? స్త్రీలకు అన్యాయం చేస్తున్నాడు, దారుణాలు చేస్తున్నాడు, అదేవిధంగా రైతులకు అన్యాయం చేస్తున్నాడు, వ్యవసాయ కూలీలకు అన్యాయం చేస్తున్నాడు, మరి రోజువారీ వ్యాపారులకు అన్యాయం చేస్తున్నాడు. మరి ఆ రోజు రాజధాని వచ్చిన తర్వాత 40,000 మంది కార్మికులు పనిచేస్తుంటే చిన్న చిన్న సన్నకారు వ్యాపారస్తులు అందరూ కూడా అక్కడ ఆ 40,000 మందిలో వ్యాపారాలు, చిన్న వ్యాపారాలు అనేక మంది పెట్టి మరి బతికారు. ఇవాళ అది కూడా లేకుండా చేశాడు. నిజంగా పేదవాడు పట్టడన్నో మధ్యాహ్నం పూట ఎక్కడైనా భోజనం తీసుకోవడానికి వస్తే ఈ యొక్క అన్నా క్యాంటీన్ని నిలువునా ముంచేసినటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని ఇవాళ మీరు సహాయం చేస్తున్నారంటే, ఆయన్ని సపోర్ట్ చేస్తున్నారంటే వారితో పాటు మీరెవరో కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం పాలిచ్చే బర్రెను పోసేసి ఎగిరి తన్ని దున్నపోతుని తెచ్చుకున్నాం మనం. ఇది ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలారా ఆలోచించండి. అమ్మఒడి అన్నాడు, 15,000 వేసాడు. మొదట్లో 15,000 కుటుంబాలు అందరికన్నాడు, తర్వాత ఒక్కడికన్నాడు. అది కూడా ఇవాళ ఇచ్చే పరిస్థితులు లేదు. అమ్మఒడి అన్నాడు, నాన్న పుట్టుకు సరిపెట్టాడు. ఆటో అన్నాడు, ఆర్టీసీ కేసుల కింద సరిపెట్టాడు. వ్యవసాయదారులకు ఇచ్చే భూమి అన్నాడు, అది అందరికీ సరిపెట్టాడు. చివరికి దోపిడీకి తెరవేసి పన్నుల రూపంలో ప్రజల్ని రక్తం పీల్చడానికి ఇవాళ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇవాళ రాబోయే కాలంలో బాత్రూముల మీద పన్ను అంటాడు, చెప్పుల మీద పన్ను అంటాడు, ఇప్పటికే వేసాడు అన్నిటి మీద. ఇక మిగిలింది అవి రెండే మిగిలినాయి ఆయన దృష్టిలో. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఒక రాజ్యంలో ఒక రాజు ఆ రాజ్యంలో ఉన్నటువంటి గొర్రెలన్నింటినీ కూడా ఒక మీటింగ్ పెట్టేసి ఏం చెప్పాడా అంటే, మీ అందరికీ ఉండి కోట్లు ఇస్తా అన్నా అంట గొర్రెలకి. ఆ గొర్రెలు నిజంగా సంబరాలు చేసుకున్నాయి, సంతోషపడినాయి. కానీ దాంట్లో నాలాంటి ఒకడు అడిగాడంట, ఏమండి రాజుగారు మీరు బాగానే చెప్పారు, మరి ఈ యొక్క ఉండి అనేది ఈ కోట్లు అనేది ఎక్కడి నుంచి తీసుకొస్తారు మా గొర్రెలన్నిటికీ అని చెప్పేసి అడిగితే, ఇంకెక్కడి నుంచి ఆ పిచ్చోళ్ళారా, మీ దగ్గర నుంచే తీసుకొస్తాను అని చెప్పాడంట. ఇవాళ మనం ఉచితంగా ఉచితాలకు ఆశపడితే రేపు పొద్దున మన నెత్తిన ఇంకో భారాలు ఈ విధంగానే మోగుతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా తిరగబడాల్సిన రోజు ఆసనమైంది. ఈ యొక్క తెలుగుదేశానికి సపోర్ట్ ఇచ్చి ఈ యొక్క దుష్ట ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు.